అంటే మనకి సామర్థ్యం లేకపోవచ్చు తమ్ముడు. ఇప్పుడు కొన్ని సాధించాలని నువ్వు అనుకుంటావు, కొన్ని పొందుకోవాలని నువ్వు అనుకుంటావు, కానీ నీకు సామర్థ్యం లేదు, భౌతికంగాను ఆత్మీయంగాను కూడా. ఆత్మీయ జీవితంలో పవిత్రంగా నిలబడాలి, పరిశుద్ధంగా నిలబడాలి, దేవుని కొరకు నీతిగా నిలబడాలి, నీతి ఫలం ఫలించాలని నువ్వు ఆశిస్తావు, కానీ నీకు సామర్థ్యం లేదు. కానీ నేను నిలబెడతాను అని ఆయన వాగ్దానం చేశాడు. నీ దగ్గర సరుకు లేదు, నీ దగ్గర సామర్థ్యం లేదు, కానీ నీకు వాగ్దానం చేసిన వాడి దగ్గర సరుకు ఉంది. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు కనుక ఆయన సామర్థ్యం మీద విశ్వాసం కలిగి ఉండు, తప్పకుండా నిలబడతావు నువ్వు.
తప్పకుండా నిలబడతావు.
ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా పది రోజులకి, పది నెలలకైనా సరే నువ్వు ఆశించినటువంటి ఆత్మీయ అంతస్తులోకి నిన్ను నా తండ్రి చేరుస్తాడు.
తండ్రి చేరుస్తాడు.
నువ్వు కృంగిపోయి అవిశ్వాసం వల్ల సందేహపడి నా బ్రతుకంతా ఇంతే అని రాజీ పడాల్సిన అవసరం లేదు. అలా రాజీ పడితే నువ్వు అవిశ్వాసుల లెక్కలోకి వస్తావు.